రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు ఉమామహేశ్వర్ రెడ్డి, కె పుల్లయ్యల సమక్షంలో దామోదర్ సాగర్ తోటలో జరిగిన సమావేశంలో వనపర్తి జిల్లాలోని ఆయిల్ ఫామ్ రైతులు సమావేశమై ఈ కమిటీని ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా కావలి బుచ్చన్న, ప్రధాన కార్యదర్శిగా దామోదర్ సాగర్, ఉపాధ్యక్షులుగా హరీష్ రెడ్డి, శివకుమార్, కోశాధికారిగా శ్రీనివాస్ రెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గౌరవ అధ్యక్షులుగా అమర్ రెడ్డి ఎన్నికయ్యారు. జిల్లాలో ఆయిల్ ఫామ్ రైతుల సమస్యల పరిష్కారానికి యూనియన్ పని చేస్తుందని అధ్యక్ష కార్యదర్శులు బుచ్చన్న, దామోదర్లు తెలిపారు.
గురించి మాట్లాడారు. ఫామ్ మెకనైజేషన్ గురించి ఇది చాలా పెద్ద సమస్య. ఇప్పుడు ఇప్పుడే అడ్వాన్స్ అవుతుంది. తోటలతో పాటు సమస్యలతో పాటు ఎప్పుడు కొత్తది కొత్తది ఇన్నోవేషన్ జరుగుతూనే ఉంటుంది, అడ్రస్ చేసుకోవచ్చు. ఇంతకు ముందు కంటే మేము ఇప్పుడు సుఖపడుతున్నాం. మీకు చెప్పేది ఏంటంటే, నేను ఇరవై సంవత్సరాల క్రితం కంటే ఈ రోజు ఆయిల్ ఫామ్ గెలకోపించే విషయంలో సుఖపడుతున్నాం. కాకపోతే ఏంటంటే మనం మన దగ్గర ఉండే లేబర్ను ట్రైన్ చేసుకోవటం, ఇవన్నీ కూడా కంపెనీసు, గవర్నమెంటు, ఇక్కడ ఉండే హార్టికల్చర్ డిపార్ట్మెంటు, రైతు సంఘం రైతు సంఘం పటిష్టంగా ఉండి మన సమస్య ఏంటో ముందు వాళ్ళకి తీసుకుపోతే మన ఎమ్మెల్యేలను, రాజకీయ నాయకులను, మంత్రులను, ప్రభుత్వాలను నిందించొద్దు, ఒక రాజకీయ పక్షానికి వెనుదాయొద్దు. మన సమస్యను మన సమస్య ఏంటో ఒక రిప్రజెంట్ చేయటం, మన సమస్యని కలెక్టర్ దృష్టికో, ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళటం, లేదు ఇంకొకటి అనుభవజ్ఞ సలహా తీసుకోవటం, ఎక్కడ ఏం జరుగుతుందో రావడానికి మన సంఘం పాత్ర ఇంపార్టెంట్. ఇక మెకనైజేషన్ ఇవన్నీ కూడా నిదానంగా మనకు వచ్చే అనుభవాలతో పాటు అవి పరిణామ క్రమంలో జరుగుతూ వస్తాయి. మీరు దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. కొంతమంది అయోమయంలో ఉన్నారు, కొంతమంది సమానంగా ఉంది. ఒక్కొక్క రైతుతో వీళ్ళందరినీ ఒక దగ్గర వీళ్ళు ఎట్లా చేస్తున్నారు, అట్లా వాళ్ళు ఎట్లా చేస్తున్నారు, మీ మీ మధ్య అయినా ఈజీగా ఉంటది. ఎవరో ఎక్కడి నుంచో వచ్చి వాడెవడో మనకి పరిష్కారం చూపించే బదులు అందరికీ.